లేదా
ముందుకైనా
ఇంటి
బలవత్తదమ్మారా వీరవత్తదమ్మారా ముందుకైనా
జై కొట్టు కొట్టు. ఆయన అత్తడు, ఆయన అత్తడు, ఆయన అత్తడు, నేను అత్త, ఆయన అత్త, నేను అత్త.
ఇంటి ముందుకైనా బలవత్తదమ్మారా
ఏ నడవా.
ఇంటి ముందుకైనా
జై జై
బలవత్తదమ్మ
జై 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 జై. వస్తుందా? వస్తున్నది డెకరేషన్, వస్తున్నది డెకరేషన్, వస్తున్నది.
ఏంటిదో మంచిగున్నది. రానవచ్చినది రామా.
జై
అడువా కూసో.
అబ్బో
నా మూలలున్నాయి పైన మరి
లే,
లేస్తుంది, లేస్తుంది, లేకపోతే ఆయన ఉన్నాడు, మా
దా అవసరం పడుతుంది రా రాదు మరి.
నీకేమైంది?
చిన్నబాబు ఉన్నాడు. చిన్న బావ లేనట్లయితే కూకున్నాడు.
ఇట్రా, ఏ ఇట్రా అటు.
మా చిన్నబావ ఉన్నాడుగా, మా చిన్నబావ అవకాడ ఊకున్నాడు. మా చిన్నబావ
సరే.
మరి నీ చిన్నబావ అయితే నీకు చెల్లె కాదే, నీ చెల్లె అయితే కాదే.
ఏకాడ ఉన్నాడు మా చిన్నబావ.
కానీ దాసి, మీ భార్య భర్త తిరుల తిరుల లోకము మా భక్తి మా పూజ మెచ్చి మా కొడుకుల సంతానం బిడ్డ సంతానం ఇచ్చిండు.
ఓ
ఇక దొరసాని అట్టి మనిషి గారు రెండు గర్భవతి. అట్లా ఉన్న ఎన్నో కోరికలు ఉంటాయి కనుక ఇంటి పంపావే.
అబ్బా అబ్బో దేవుడా, ఓ రాములా, కాని పెట్టడం మంచివయ్యా, నువ్వే లెక్క మనిషివి.
అయ్యా అంటాడే ఏ ఇద్దరే మంచివయ్యా, నువ్వే లెక్క మంచివి. నేను అట్లాడదాన్నా, నేను ఇట్లాడదాన్నా, నేనే సంసారనా.
నేను అట్టాడుదాన్నా, నేను ఇట్టాడుదాన్నా, నేను సంసారి సంసారి దొంగ బాడుకో.
ఏ మంచిదానివే చల్లగా.
అరే అట్టే ఫీల్ అవుతున్నా, ఎప్పుడు చూద్దా నిన్ను ఉంచుకోలేదా?
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపలికే సొత్తుకుందునా.
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపలికి ఏంటిలో పాడుకో.
ఏ నీ మాట బయట పడకుండా.
ఆ మాట బయట పడకుంటా. ఏంది నీ బాంచను, నువ్వేందయ్యా ఉంచుకున్నది? నా నుంచి ఏమనుకోవాలి?
ఇంతమందిలో మీ ఆయన ఉన్నాడా?
ఉన్నాడు ఉన్నాడు, మా హస్బెండ్ ఉన్నాడు.
ఏడి?
అదేందా అద్దాలు పెట్టుకొని కూర్చున్నాడు ఎదురుగా.
ఆయనేనా?
ఆయనే మా హస్బెండ్, మా మా ప్రాణేశ్వరుడు.
మరి ఆయన పేరే పేరు, నీ పేరే పేరే?
ఆయన పేరు పట్టుకుచ్చల పర్వతాలు, నా పేరు బర్రె పీరల భారతమ్మ.
ఆహా, నీ పేరు? నీ పేర్లు పాడ ఎట్లుంటా నీ పేర్లు?
అగో
ఎట్లుంటా ఆయన?
ఉంటాయి ఉంటాయి, ఇవి అయినాక పెట్టుకున్నాం ఇవి.
మీరు అయినాక కాకముందు ఏం పేర్లు?
కాకపోతే మా పేర్లు వేరే.
ఏం పేర్లు?
ఆయన పేరు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్,
నీ పేరు?
నా పేరు ప్రవళిక.
కానీ దాసి ఒక మాట అర్థాలుంటాయి.
ఓ
చిన్నప్పటి కాదు మీ అమ్మ వచ్చి మా తాత కింద కూర చేసిందా? మీ అమ్మ వచ్చి మా బాబు కింద కూర చేసిందా?
చేసింది చేసింది.
ఇంత పొలం చూస్తానా చూస్తానా?
ఓ అయ్యా మళ్ళీ నువ్వు చూసేది అయ్యో.
నా గుణమే రాములా.
ఓయ్యా గుణాత చూస్తానని బాంచను.
దొరసాని గర్భవతి అట్లా ఉన్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉంటాయి. టైంకి ఏది కావాల్సిన చేసి పెట్టుల్ని. బామా లక్షల ఇంటికాడ పైలం కచ్చిరికాడు పోతానా అని తిరుపతి మహారాజు ఇక కచ్చిరిపేటకు వచ్చిండు. రామ రామని రాజ్యం ఏలుతున్నాడే అమ్మా మాయమ్మ.
మరి వీళ్ళ సంగతి ఇట్లా ఉన్నదా? అక్కడ గుడిసెకాల నామాలదేవికి బిడ్డ నీ భక్తి మెచ్చిన బొట్టు పెట్టిండు భగవంతుడు. ఈ పూటకుంటే ఆ పూటకు లేని నిరుపేదరాలు ఆ తల్లి బిడ్డ బతుకుమని కనుక బొట్టు పెట్టినప్పుడు ఆ బొట్టుల భగవంతుడు చేసిన కనుక నేమి ఫలం ఇచ్చిండు. ఇంకప్పుడు చూడ ఆ తల్లి నామాలదేవికి కడుపులోన మొలకై మొలసనమ్మ. ఒక గడియ గడిచి ఊకారం వస్తుంది, రెండు గడియలు గడుతుంది. భగవంత ఇది ఏమి చిత్రము భగవంత, నాకు ఈ పూటకుంటే ఆ పూటకు లేదు, నేను బతుకుడే కష్టం అంటే నా కడుపులో కొడుకులో బిడ్డలో కలుగుతానయ్యా. నేను పిల్లగాళ్ళ ఎట్లా చదువుకున్నాను తల్లి చూడు నామాలదేవి వల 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 మరి ఏడుస్తాను కనుక గుడిసె కాణానమ్మా. ఒక్క గడియ ముందు నామాలదేవికి సంతానం, ఒక్క గడియ వెనుక లక్ష్మీదేవి సంతానం ఇచ్చిండు. అండంలో నా పిండమాయన పిండ రూపమాయే, అండంలో నా పిండమాయన పిండ రూపమాయే. ఇంకా తల్లి చూడవే నామాలదేవి ఒకేసి గడియల్లా ఒకరింతలైనా, రెండేసి గడియల్లా రోజులారే. అరే అంటే ఒక గడియ రెండు గడియలు మూడు గడియల వరకు మీరే కావాలని పొట్ట ఏర్పడుతుంది.
వాళ్ళేనా ఊపుకోలేదా?
తిరిగాడు వాపలెక్కి మీ ఇక్కడ ఎక్కలు వదని చేతులు సన్నమైతే కట్లు వదైతే ఉన్నాయమ్మా. అరే ఆ రామ ఓ రామ అయోధ్య రామ, ఇంకా తల్లి చూడవే నామాలదేవి గడియాల కొద్దైనా గరిబిని ఏర్పాడే. అక్కడ నామాలదేవి గంట అంటే ఒక గడియ రెండు గడియలు మూడు గడియలు ఉన్నాయమ్మా. మరి ఇక్కడ లక్ష్మీదేవికి అమ్మా దాసి ఎట్లనే నాకంత ఒళ్ళు తిరుగుతుంది, ఉకారం వస్తుంది.
ఓ ఏంది నీ బాంచను? ఓ గట్నే అవుతుందవ్వా.
నీ వరకనే
గట్న అవుతుంది. నా పెద్ద పోరడు కడుపులో పడ్డప్పుడు నాకు కూడా గట్న అయింది.
అంటే ఎందరు పడరు నీ కడుపులా?
నా ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు, ముగ్గురు బిడ్డలు.
ముగ్గురు కొడుకులు. నీ బాధ్యత ఇంటికాడ ఏ సంపాదన లేదా? గిదైతే బాగానే ఉన్నది సంపాదన, అది లేకున్నా మంచి గిదైతే బాగానే ఉన్నది.
అవు.
నీ కొడుకుల పేరు ఏం పేరే?
ఓ హరేసు, సురేసు, నరేసు.
పొల్లగాళ్ళు ఎట్లా పేరు అయితే ముద్దుకున్నావా? ఆ రేసు సురేసు నా రేసు. మరి నీ బిడ్డల పేరు ఏం పేరే?
ఓ బిడ్డల పేర్లు అంటావా? ఉడక పోసి, ఉబ్బర పోసి, చెవిట పోసి.
నీ బాధ్యనే ఊళ్ళో పోసేవాళ్ళు మొత్తం నీ ఇంట్లో ఉన్నది కదా, ఇక ఎవరింటికి పోతలేదా ఆమె?
ఇక వీళ్ళు పోసులు, వాళ్ళు ఏసులు.
అమ్మా మరి ఆ తల్లి నామాలదేవికి అక్కడ మూడు గడిల గర్భవతి. లక్ష్మీదేవి కనుక నేను ఇక్కడ కనుక గడియలు కడతా ఉన్నాయమ్మా. ఇంకొకటి రెండు గడియలు గడిచే వరకు ఆమె మూడు మూడు గడిల గర్భవతినైనా అంటే నామాలదేవి ఐదు గడిల గర్భవతిరా. ఐదు గడిల గర్భవతి తులసూరు కాన్పా బిడ్డ. మరి తులసూరు కాన్ప పిల్లలు కనుక నేను ఎన్ని కోరికలు ఉంటాయట. ఆ కోరికలు నెరవేరకపోతే పుట్టే కొడుకే కానీ బిడ్డే కానీ శివులతో శివుతను పుడతారట. అది ఎన్ని మందులు పెట్టిన తక్కువ కాదు, సత్యదాకా కనుక ఆ రోగం ఉంటుందట. ఆ తల్లి నామాలదేవికి చూడు, అవ్వగారి పెరుగన్న మీన గప్పుడు నామాలదేవికి పొద్దులు పుడతా ఉన్నాయమ్మ. మరి అవ్వలేని బిడ్డ ఎలేని బిడ్డ గా బిడ్డ నామాలదేవి ఒక్క అన్నం ఉంటే ఎన్నడు కనుక నేను రావే సెల్లిన బుక్కడన్నం పెట్టలే, అయ్యో సెల్లిన ఒక్క నూరు పెట్టి ఒక్క సీర కొనలేదు. మరి అన్నదూడు కోట్ల శ్రీమంతుడు, చెల్లెదూడు కూడికి లేని ఒక్క దరిద్రాలనమ్మ. ఇలా ఒక్కరోజు పోతే అన్నా నీ భార్య చేతి గింత పెరుగన్నం పెట్టమంటే కాదంటాడా? నా తోడ పుట్టినోడు కాదా? ఒక్క తల్లి గర్భాన రెండు సిక్కల పుట్టినవే, నా అన్న నాకు తోడ పుట్టినోడు కాదా? నేను భూములు జాగలు బంగ్లాలు అడుగుతాన్నా. అవ్వగారి పెరుగన్నం పెరుగన్నమైన పర్వాలేదు, పర్వన్నమైన పర్వాలేదు, నా వదిన చేతకింత అన్నం పెట్టి వండని మరి భర్త లేని సమయాన పల్లాన ఒకటి ఇలనమ్మ. ఆ తల్లి నామాల అన్నం ఉన్న బంగ్లాల వేడికి తానల్ల వత ఉన్నదా అయ్యయ్యో రామా. ఎక్కడానే వస్తా ఉన్నదా అయ్యయ్యో రామా. అవ్వగారి ఇంటికైనా తాను వస్తా ఉన్నదా?
తానల్ల వాత ఉన్నదావో అయ్యయ్యో రామా. నడువులు ఎత్తెత్తు బంగ్లాలు, రంగు రంగు బంగ్లాలు. ఎప్పుడు చూడు ఆ బిడ్డ ఊరంతా తిరుగుతుంది. కానీ అన్న ఉన్న వాడికి ఏనాడు రాపాయమ్మ. అన్న ఉన్న బంగ్లాల మొక్కన వత్తంది గసొండవ గిసొండవ చూసి అయ్యో నామాలదేవి ఎప్పుడు రాలే, మా వాడ గత్తనం ఎటు పోతున్నామంటే మా అన్న ఇంటికి పోతున్నా, మా అన్న ఇంటికి పోతానా అని. అమ్మా గాదల్లి నామాల తాను ఉన్నదమ్మా, అవగారి ఇంటికైనా తాను కూడా వస్తుందమ్మా. ఇంటి ముందు రానే వచనావో అయ్యయ్యో రామా. అవగారి ఇంటి ముందు తాను రానే వచ్చినాడా. మరి ఎత్తెత్తు బంగ్లాలు, రంగు రంగు బంగ్లాలు. ఆ బంగ్లాల ముందు కచ్చే వరకు కచ్చీరు ఇంట్లో అన్నదోడు లగ్నం మరి లక్షపతి రాదు కృతి వెనక కొలవు ఎరుగున్నాడమ్మా. వచ్చేటి తెల్లనైనా అన్నలో కనుచూసే అన్న నల్ల కల్లా చూసరావో అయ్యయ్యో రామా. దబాదబ ఇంటి ముందు కచ్చే కచ్చేరింట్లో కూర్చొని ఉన్నాడన్న. అన్నను చూస్తే చూడు భగవంతుని చూస్తే కనిపిస్తాను. కొన్ని ఏళ్ళ బట్టి అన్నను చూడున్నామే. దబా దబ చూడు అన్నయ్యా అన్నా
ఏమిటి నాగా ముచ్చటా ఏమిటి ఇవాళ ఏం మొక్క పెట్టుకో అన్నా నచ్చినవి? నువ్వు ఉంటే అవయ్యాలని ఇద్దరు ప్రాణమైంది. అవలేని బిడ్డ అయ్యలేని బిడ్డ అని దాసొల చేతిలో ఇంతెత్తు అని ఇంతెత్తు అని నా ఎత్తు చెల్లెడు కాదునా నాతో ఇచ్చిన నీ పెళ్లి చేసిన అనుకో, బావైన బాడుకోవని ఇంటికి వస్తాను వేసుకుని కుర్చీ వానికి వేసి వాని కాలకాడ కుక్కోలో ఉండాలని ఊరిగా పుచ్చపతి రాజు గారిని తీసుకుని వచ్చి వానికి నీకు పెళ్లి చేసిన. ఊరతల కూర్చేసుకొని నువ్వు బతాను, బంగ్లాలలో నీ బతానా. అయ్యో చెల్లె అని నీ గుడిసెబెట్టికి రాలే, అయ్యో అన్న అని నా బంగ్లాలో పెట్టి నిన్ను రానియలేదు. ఇప్పటి వరకు నీకు నాకు వాసి పాయక పన్నెండేళ్ళు అవుతుంది. ఇవాళ ఏ ముఖం పెడుతున్నా లంచ నాడు.
అన్నా ఎంత మాట నోటి గజరాన్నయ్యా
ఏయ్
అన్న నేను తోడ ఉచ్చే తెల్లను రా లంజన్న మాట నోటికి తవచ్చే ఏ ఆడపిల్లని కానీ కన్నుడు ఒక్క మాట అంటే కరువు కావాలనిపిస్తుంది. తోడ పుట్టినవాడు ఒక్క మాట అంటే ఈ బతికెందుకు బయటపడి సవాలనిపిస్తుంది ఆట. అన్నా లక్షపతి రాజు వాళ్ళ ఒక్క తల్లి కడుపులో పుట్టాము, నువ్వు నాకన్నా శ్రీమంతుడు, నాకన్నా పెద్దోని నన్ను తొలసూరు గర్భవతిని అన్నయ్యా అన్న నాయన్నరా నాయన్నరా అన్నా లక్షబాజీ మహారాజా
లక్షపతి మహారాజా
తోడ వచ్చిన తెల్లైనా నేనున్నరా నలుగురు అన్నలన్నా నాకు లేరు మా
నేనున్నరా నలుగురు అన్నలల్లా నాకు లేరా
అవ్వలేని బిడ్డనూరా నాయన్న
అవలేని బిడానోరా నాయన్న
అయ్యలేని బిడ్డనూరా నాయన్న
అయ్యలేని బిడానోరా నాయన్న.
అన్న నాకు అవ్వలేదు నాకు అయ్యలేడు. ఆడపిల్లకు చూడు అవ్వయ్య ఉంటే అవ్వగారి ఇంటి వీణ రూపాయి బలము, అయ్య పోతే అర్ధ బలం పోతుంది, అవ్వ పోతే ఉన్న బలం పోతుంది. అవ్వ వీణ బలం అయ్య వీణ బలము, ఈ అన్న వీణ తమ్ముని వీణ ఏ మదిన మరదల్ల వీణ ఉండబోదాట. అవ్వయ్య ఉంటే చూడు నాయనకి పండుగ వచ్చింది నాకు గీ సొమ్ము ఎంతమని ఆడవిల్ల తండ్రి వీణ తులుము చేస్తుంది. అవ్వ ఉంటే చూడు అవ్వకి పండుగ వచ్చింది అవ్వ నాకు గీ పట్టగును అని అవ్వ వీణ కనుక ఆడవిల్ల తులుము ఉంటుంది ఆటనయ్యా. అయ్యో అన్ను నాయన్నరా నాయన్నరా నీ కాళ్ళు మొక్కేదాని నాయన్న. ఇవాళ నీ లెక్క నేను మరి ముగోని అయితే చూడు అయ్య సంపాదించిన అతి సగం పంచుకుందురా. ఇలా భూములు అడుగుతలేను జాగలు అడుగుతున్నాను. ఆడి విల్ల వచ్చి ఇక్కడ బువ్వ కట్టు కోను పట్టది అన్నా. ఇలా నేను తులసూరు గర్భవతినరా ఒక్క మాట అన్న నీ కాళ్ళ కాడ నేను కొంగు దాపుకున్నా. వదినతోని చెప్పి ఇంత పెరుగన్నం కలిపి నా కొంగులు ఎత్తి అవగారి పెరుగన్నమని నేను నీ ఇంటి కాడ తినకున్నా నా ఇంటికి తీసుకుపోయి నువ్వు అన్న పెట్టి అన్నమని నేను కళ్ళ కత్తుకోని తింటగాని అన్నా. నా అన్నరారా అన్నా లక్షపాతి రాజా తోడ పుట్టినోగా తెల్లనున్నా అన్నా మనకు అవ్వలేదు కాదా అయ్యలేడు కాదు నువ్వు కాదంటే అన్నో ఎవరి ఇలా పొంటి నేను పోతునే అన్నా నలుగురు అన్నా తమ్ములు నాకు ఉంటేనేవో ఈ అన్నా కాదంటే గా అన్న ఇంటికి ఆ అన్న కాదంటే ఇంకోగా అన్నా అన్న ఇంటికి పోయి నేను కొంగు దాపుకోనా ఇక్కడ అన్నావైనా నాకు పెట్టు అనా అడుగుతానా అన్నా.
అన్నరా అన్న లక్షపతి రాజా తోడబుట్టినోగా తెలియనున్నా అన్న అవ్వలేదు కాదా అయ్యలేడు కాదా కాదంటే అన్న ఎవరిల్లా పోనీ నేను వదిలే అన్న నలుగురు అన్నారమ్మలు నాకు ఉంటే లేవా ఈ అన్న కాదంటే ఆ అన్న ఇంటికి ఆ అన్న కాదంటే ఇంకో అన్న అన్న ఇంటికి పోయి పొగరా పొగరా ఇంకేడన్నావైనా నాకు పెట్టవానా అడుగుతానా అన్న.
ఓరి అన్నా లక్షపతి రాజా నీ భూములు జాగలు ఎండి బంగారం నేను మంచిగా పోతలేను అన్న. ఆడ విల్లవత్తే అయ్యా ఇరవై ఎకరాలు సంపాదిస్తే నాకు నాలుగు ఎకరాలు వస్తుంది. ఆడి విల్ల మంచిగా పోదు. అయ్యా నాలుగు బంగ్లాలు కడితే అన్న నాకు బంగ్లా వస్తుందని ఆడి విల్ల కొట్లాడి తీసుకపోదు. అన్నదమ్ముల ఇంటికి వచ్చేది అయ్యో సెల్లి ఎప్పుడు వచ్చినామని బుక్కెడ.